మాకు లాంగ్ షాట్ వద్దు.
విష్ణన్న విష్ణన్న కొంచెం దిగు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి.
వేదిక ముందున్న మా దళిత సోదరులకు, ఇతర వర్గాల అందరి నాయకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా కమిషనర్ గారు ఎంత గొప్పగా చెప్పినా తర్వాత చెప్పాలనే ఆలోచన కూడా ముందరికి రావడం లేదు, అంత గొప్పగా చెప్పారు. మరి అట్లాగే ఈ రోజు ఇంతమంది స్వేచ్ఛ వాయులు పీల్చుకొని భారతదేశంలో ప్రజలు ఇంత ఆనందంగా బ్రతుకుతున్నారంటే దానికి కారణం బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు మహిళలు ఇంత ముందుకొచ్చి మరి ఈ రోజు అక్కడ రాష్ట్ర దేశాలలో ప్రధాని నుంచి, ప్రధాని రాష్ట్రపతి నుంచి మరి ఇక్కడ ఒక కౌన్సిలర్ వరకు మనం చూసుకుంటే ఈ రోజు మహిళలు ఎంతో ముందున్నారు. కాబట్టి మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం కాపాడే బాధ్యత ప్రతి ఒక్క భారతీయ పౌరులు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి అట్లాగే మహిళలకు ఎంతో స్వేచ్ఛ వాయులు ఇచ్చారు. ఈ రోజు ఎక్కడ చూసినా మహిళలు ప్రతి రంగంలో రాణిస్తున్నారు, వంటింటికే పరిమితం కాకుండా ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి అట్లాగే ఈ రోజు దళిత సోదరులే కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, సబ్బండ వర్గాలు ఈ రోజు ముందుకెళ్తున్నాయంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకున్న మా రాహుల్ గాంధీ గారు ఎప్పుడు ఆ రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారిని కాపాడడం మన భావి పౌరుల అందరి తరంలో ఉండాలని చెప్పేసి ఆయన అలాగే ముందుకెళ్తున్నారు. మరి మహనీయుడు మా రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి ఎస్సీ వర్గీకరణ చేసి ఒక స్థాయికి ఎదగడం జరిగింది. అట్లాగే మరి కుల వర్గన చేయాలి అనే ఆలోచనతో ముందుకొచ్చిరు. అట్లాగే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వాన్ని మేమందరం కలిసి ప్రతి ఒక్క వర్గం, సబ్బండ వర్గాలు అందరూ కలిసి కేంద్రంకి వెళ్ళి ఆ రోజు ఎన్నో వేల మంది తరలి వచ్చి మరి కేంద్ర ప్రభుత్వం ముందు కూర్చొని వేడుకోవడం జరిగింది. మరి నిజంగా కేంద్ర ప్రభుత్వం మీ ఒకటే క్వశ్చన్ మేము అడుగుతున్నాం, నిజంగా మీకు మా అందరి భారతం మీద ప్రేమ ఉంటే, ఈ భారత మాత మీద ప్రేమ ఉంటే, భారతీయ పౌరుల మీద మీకు ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు నలభై రెండు శాతం చెయ్యాలి అని చెప్పేసి ఈ ఆలోచన విధానం మీరు అందరూ తీసుకోవాలి. ఎందుకంటే ఒక బంతిని కొడితే ఎంత గట్టిగా మీరు, ఎంత బలంగా మీరు కొడితే అంతే స్పీడ్గా పైకి ఎగురుతుందని చెప్పేసి ఈ ఆలోచన విధానం మీరు చేయాలి. ఎవరు తక్కువ అంచనా వేయడానికి లేదు. ఈ రోజున్న ప్రతి ఒక్క సబ్బండ వర్గాలు కొంచెం ఎదురు చూడడం మాత్రమే జరుగుతుంది. రేపు రానున్న రోజుల్లో ప్రతి ఒక్క కులం ఏకమై కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకోవడం కాదు, ద్వేషించడం జరిగినప్పుడు మరి కేంద్ర ప్రభుత్వాలు అన్ని దిగి రావాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మా రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఈ సీట్లో కూర్చున్న వాళ్ళు రెడ్డి సంఘానికి సంబంధించిన వాళ్ళు కాదు, మీ దళితుడు అని చెప్పడం జరిగింది. మీ దళిత సోదరుడు ఈ సీట్లో కూర్చున్న ఒకే ఒక ఆలోచన చేయండి మీరు అందరని ఆలోచనతో ముందుకెళ్ళిన మరి మా రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అట్లాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఫలితాలు ఏమైనా ప్రతి ఒక్కరికి చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వాస్తవంగా ఇవాళ భారతదేశం ఇంత పటిష్టంగా ఉంది అని చెప్పారంటే ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గౌరవప్రదమైనటువంటి స్థానంలో నిలబడి ఉన్నదంటే అది మనకు బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఒక భారత రాజ్యాంగ ఫలం అని చెప్పని చెప్పక తప్పని చెప్పారు. మన ప్రభుత్వాలు మారుతుంటాయి, కానీ ఏ విధమైనటువంటి హింసాయుత వాతావరణం లేకుండా ఒక ప్రజాస్వామ్యయుతంగా ప్రభుత్వాలు మారే ప్రక్రియ ఏదైతుందో మనకు అందింపజేసింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్పారు. వాళ్ళు ఇప్పుడే గౌరవ మన జగిత్యాల మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతుంటే ఈ అమ్మాయిలో ఇంత ప్రతిభ ఉందని చెప్పండి, నిజంగా నేను ఆ అమ్మాయిని అభినందించాను. అరే మా జగిత్యాల కమిషనర్లు వస్తుంటారు పోతుంటారు, కానీ మా అమ్మాయిని చూసిన తర్వాత ఈమె ఎంతకాలం ఉంటుందో అనుకున్నాను నేను. కానీ ఆమెలో ఉన్న ప్రతిభను చూస్తే మాత్రం ఏదైతుందో ఈ జగిత్యాల పట్టణాన్ని తప్పక తీర్చిదిద్దుతుంది అనే ఒక విశ్వాసం నాకు కనబడుతుంది. అంటే నిజంగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం అని చెప్పంటున్నాను. వారు స్పృశించని అంశం లేదని చెప్పంటున్నాను, వారు స్పృశించని అంశం లేదని చెప్పంటున్నాను. వారు కేవలం ఏదైతుందో ఏదో రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నటువంటి వారే కాదు, మరి భారత సమాజానికి పౌరహక్కులు కల్పించింది మరి ఆ నవభారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు.
వీళ్ళ పౌర హక్కులే కానీ మా మిత్రుడు అన్నాడు, వీళ్ళ మానవులే కాదు జంతువులు కూడా ఏదైతుందో హక్కులు కల్పించింది బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. జంతువులతో పాటు వృక్షాలకు కూడా మన హక్కులు కల్పించిందని చెప్పారు. మీరు ఈ భూమిపై ఉండేటువంటి ఒక ఏ అంశమే కానీ, చెరువులు, తటాకాలు, భూమి, నేల ఏదైనా కానివ్వండి, అన్నింటినీ సృష్టించినటువంటి గొప్ప మహానుభావుడు ఏదైతుందో బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ అమలవుతుండగా ఏ స్థానిక సంస్థలు ఉన్నాయన్నా, స్థానిక సంస్థలు కల్పించాల్సిన హక్కులను వారు భారత రాజ్యాంగంలో పొందుపరిచిందని చెప్పంటున్నా. దాని ఫలితమే వల్ల గ్రామీణ ప్రాంతం మన అభివృద్ధి పథంలో పోవటానికి ఇవాళ భారత రాజ్యాంగ నిబంధనలు అందరం కూడా ప్రతి భారత పౌరుడు తూచా తప్పకుండా అది అమలు చేయబడగలిగినప్పుడు మాత్రమే మనం ఆ మహనీయుణ్ణి మనం గౌరవించిన వాళ్ళు అవుతామనే ఒక భావన వ్యక్తం చేస్తూ మరి ఈ సమావేశంలో పాల్గొని మరి ఇంట్లో మాట్లాడే అవకాశాన్ని కల్పింపజేసినందుకు సభా కార్యక్రమ నిర్వాహకులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ ఇంకా చేపట్టిన అభివృద్ధి కార్యక్రమం గురించి మీకు పేర్కొన్నాను. మరి ఇక్కడ ఏదైతుందో అంబేద్కర్ స్టడీ సెంటర్ ప్రస్తుతం ఏదైతే తాత్కాలిక వసతిలో నిర్మింపజేసుకుంటున్నాం. ఈ అంబేద్కర్ స్టడీస్ సెంటర్ ఏదైతుందో దానికి కావాల్సిన స్థల కేటాయింపు కూడా గుర్తింపు చేయడం జరిగింది. పోయిన కలెక్టర్ గారు ఉండగానే ప్రభుత్వ నోటీసులు కూడా ఉండొచ్చు. కేవలం ఏదైతుందో దానికి కావాల్సిన భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు మంజూరు చేయాలి. రాజ్కుమార్ తెలుసున్నాను, ఆ భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు మనం మంజూరు చేయాలని చెప్పండి. లేదా మాకు ప్రభుత్వ విప్ అంటే అదేదో శాసనసభకే పరిమితం కాదు, అక్కడ నువ్వు శాసనసభకే పరిమితం కావచ్చు, మీరు కానీ ఏదైతుందో ఇక్కడ మీరు మా మంత్రితో సమానం అని చెప్పండి. ఈ అంబేద్కర్ ఏదైతే స్టడీ సెంటర్ కావాల్సినటువంటి యొక్క నిర్మాణ నిధులు, అట్లాగే థరూర్ క్యాంపులు ఏదైతుందో మనకు కొంత స్థలాన్ని కల్పింపజేసి భవన నిర్మాణానికి కావాల్సిన నిధులు కూడా కొన్ని సమకూర్చుకుంటాం. అది కొంత అసంపూర్తిగా ఉంది, కొంత అసంపూర్తిగా ఉంది, ఫినిషింగ్ టచెస్ దాన్ని మిగిలి ఉంది. అంబేద్కర్ భవన్ ఇప్పుడు మన ఐఎంఏ సెంటర్ పక్కనే ఉందన్న, మన ఐఎంఏ సెంటర్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎదురు ఉంటుంది, ఎదురు ఉంటుంది. దాదాపు ఇరవై మూడు గుంటలతో కేటాయింపు చేసుకొని నిర్మాణం స్లాబ్ అయింది, కొంత జరిగింది, కొంత ఫినిషింగ్ టచెస్ ఉంది, ఇన్కంప్లీట్ షేప్లో ఉంది. అది మనం నిర్మాణం పూర్తి చేసుకుంటే తక్షణమే దాన్ని మనం వినియోగం చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని ఒక నేను భావన కూడా వ్యక్తం చేస్తున్నా. ఇతరత్రా కూడా ఏదైతుందో మిత్రులందరూ కూడా వాళ్ళ అంబేద్కర్ దళిత సమాజానికి సంబంధించినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాల అమలుకు మాకు కొంత ఒక రెండు ఎకరాల స్థలం కేటాయింపు చేస్తే బాగుంటుందన్నారు. దాన్ని గుర్తింపజేసినటువంటి ఒక బాధ్యత ఉన్నది. Let us find out a way మనకి ఎక్కడ లభ్యమవుతుంది. అది లభ్యమంటే జగిత్యాల పట్టణంలో ధరూర్ క్యాంప్ అటువంటి కాడ లభ్యమైతే అది వినియోగం అవుతుంది. ఉంటే ఈ లేకుండా ఉన్నదాంతో గడపపోవాలి. అంతేకాని మీరు ఎక్కడ గుట్టలు పుట్టలు గిట్టాట మాత్రం అది అక్కడికి వస్తుందని చెప్పి నేనైతే భావిస్తాను చెప్పి అంటున్నాను.
మీరు ఎట్లా నిర్ణయం చేస్తే అట్లా పాలకులు. ఏదైనా నాకు ఇటువంటి అవకాశం కల్పించినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అంబేద్కర్ జయంతి సందర్భంలో జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శాసనసభ్యునిగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక మంచి పండుగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇన్ని వందలాది మంది కొన్ని గంటలుగా ఇంత వేడి ఉన్నా కానీ ఎవరేం మాట్లాడుతున్నారో చెప్తూ, చూస్తూ, వింటూ, కొందరు సరి అయిన సూచనలు ఇస్తూ, అదేవిధంగా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా మనం నడవాలని చెప్పి కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే అంబేద్కర్ లాంటి మహనీయుడు మన భారతదేశంలో జన్మించడం అనేది ఒక గర్వకారణంగా మనం అందరం భావించాలి. ఇవాళ ప్రపంచ మేధావిగా గుర్తించబడ్డారు. మరి ఆనాడు దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత వెంటనే మొదలుపెట్టి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది ఇవాళ మన రాజ్యాంగాన్ని రాసుకుని. ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత కాలానికి అనుగుణంగా కొన్ని మార్పులు చేర్పులు చేసుకుని ఉండొచ్చు. ఎందుకంటే వ్యవసాయ విధానం మారుతుంది, వ్యాపార విధానం మారుతుంది. నేను డాక్టర్గా ఉన్నప్పుడు ఒకటి తీసుకుంటే ఇప్పుడు చేసే ఆపరేషన్ల పద్ధతి మారుతూ ఉంది. అట్లనే కొంత మార్పులు ఉంటాయి. కానీ సమూలంగా మార్పు చేయాలనే ఆలోచన పూర్తిగా విరమించుకోవాలి. ఈనాడు నూట ముప్పై నాలుగు కోట్ల మందిలో మెజారిటీ ప్రజలు బాబాసాహెబ్ రాసిన, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే ఈ దేశం సమగ్రంగా ఉన్నది. విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న జాతులు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు ఉన్న ఇంత పెద్ద సువిశాల దేశం, నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఇంత పెద్ద జనాభా ఒకటిగా మనం అందరం ఉంటున్నామంటే ఆ రాజ్యాంగం ప్రకారం మనందరం నడుచుకోవాల్సింది. మరి ఆ రాజ్యాంగాన్ని గురించి మాట్లాడమే కాదు, ఆ రాజ్యాంగానికి అందరికీ సమాన హక్కులు కల్పించింది కాబట్టి ఇంతకుముందు చెప్పినట్టు కార్మికుల నుంచి, మహిళల నుంచి, ఉద్యోగస్తుల నుంచి అందరికీ సమాన హక్కులు కల్పించింది కాబట్టి మరి అలాంటి రాజ్యాంగంలో మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరి మన్ననలు ఎట్లా పొందిరో వారి రాగానే మనందరం కూడా ఇంతకుముందు వక్తలు చెప్పారు. వారి ఉపాధ్యాయుడు ఆయన అగ్రకులం వాడైనా వారి ఇంటి పేరు, వారి పేరే వీరి ఇంటి పేరు చేసింది. ఒక మహారాజు వీరి చదువులో సహకరించింది. కాబట్టి అందరి వాడైన అంబేద్కర్ ఎలా ఉన్నాడో మనందరం కూడా ఒకరికొకరం తోడుగా ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కలిసి పనిచేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మిత్రుడు బిరుదుల లక్ష్మణ్ గారు అన్నారు, ఈ చౌరస్తా అన్ని పెద్దలు ఉన్నాయి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి. మరి ఇక మీకు తెలుసు రోడ్ల పరిస్థితి, యావర్ రోడ్ అంటేనే ప్రతిసారి సమస్య ఉంటుంది. మీ అందరి సహకారంతో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారంతో పూర్తిగా అంత పెద్దగా కాకుండా కానీ వెడల్పు అవుతుంది. ఇక్కడ కొద్దిగా అంబేద్కర్ దగ్గర కూడా బాగా చేసుకుంటామని చెప్పి నాకు ఆకాంక్ష ఉన్నది. మొన్ననే జ్యోతిబా పూలే జయంతి నాడు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఆ కారులో నాకు ఇంకో ఇద్దరు శాసనసభ్యులకు ఆ స్థల పరిశీలన టైంలో కార్లు ఎక్కమంటే పోయేటప్పుడు ఇదే కాగితం ఇచ్చిన మొన్న కూడా. సో అట్లయితే ఆటోమేటిక్ చౌరస్తా కూడా అయితే. కానీ ఆ నాలుగు కుటుంబాలు నాలుగు వందల కుటుంబాలు ఇబ్బంది పడద్దు, వాళ్ళకు కొంత డబ్బు ఇవ్వాలి, పరిహారం ఇవ్వాలి కాబట్టి డబ్బులతో కూడుకున్న పని కాబట్టి చేస్తాను. అట్లే కమిషనర్ గారు ఇంతకుముందు మాట్లాడింది, వారు రాగానే నేను చాలా కొన్ని విషయాలు మాట్లాడిన వాటిల్లో ఇది కూడా ఉన్న విషయం మా కమిషనర్ గారు కూడా తెలుసు, ఈపీఓ గారితో కూడా మాట్లాడి కాబట్టి తప్పకుండా మా కౌన్సిల్ కానీ గతంలోనే తీర్మానం చేసింది వంద ఫీట్లుగా ఎప్పుడో చేసినాం కాబట్టి ఇప్పుడు కొత్తగా ఈ నిర్మాణాలన్నీ కూడా వెనకాలకు పోతున్నాయి. ఆ సందర్భం ఇది వేరైనా మీరు ఇక్కడ కూడలు పెద్ద కావాలన్నారు కాబట్టి ఇది చెప్పాల్సి వస్తుంది. మరి అదేవిధంగా నేను కూడా ఒక సర్కార్ బడిలో చదివినా కాబట్టి నాకు అన్ని వర్గాల మిత్రులు ఉన్నారు, దాంట్లో కొందరు మిత్రులు ఇక్కడ కూడా ఉన్నారు. నాకున్న అవకాశంతో ఎప్పటికప్పుడు కూడా అందరితో కలిసి ఉండి మరి ఒక సామాన్యుల సమస్యలు కూడా తెలిసిన వానిగా నిరంతర పరిష్కారం కోసం కృషి చేస్తాం. మరి ఈరోజు మరొకసారి ఈ జయంతి సందర్భంలో చాలా విషయాలు ఏవైతే చెప్పినో గౌరవ విప్ గారు ఉన్నారు, ఇంతకుముందు చెప్పినట్టు వారు అక్కడే విప్ కాదు, వారికి స్టేట్ మినిస్టర్ హోదా ఉంటుంది. ఈ జిల్లాలో ఏ ప్రోటోకాల్ ఉన్నా వారికి మంచి అగ్రస్థానం ఉంటుంది కాబట్టి వారు కూడా కలిసి పనిచేస్తాం. మొన్న జగజీవనరావు విగ్రహం విషయంలో ఆ రోజు నేను లేకుంటే ఢిల్లీలో చాలా పెద్ద మీటింగ్ ఒకటి మా నేత్ర వైద్య నిపుణులు ఉంటే చాలా సంవత్సరాలు అయింది, ఏషియా పసిఫిక్ ఇరవై ఏడు దేశాలు ఉంటే అక్కడికి వెళ్ళి మా గురువు గారికి బెస్ట్ టీచర్ అవార్డు కూడా వచ్చింది. సో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు ఇక్కడ కార్యక్రమంలో నేను మాట ఇచ్చినా ఇట్లా చేస్తా అంటే తప్పకుండా చేయండి, కాకపోతే మాట్లాడండి అని చెప్పి చెప్పడం జరిగింది. కలిసి పనిచేసి సమస్యలు ఎక్కువ రాకుండా, మన మధ్యలో పొరపక్షాలు లేకుండా, విభేదాలు రాకుండా ఒకటొకటిగా కలిసి పనిచేస్తాం. ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తాం. మరీ ముఖ్యంగా ఇంతకుముందు పెద్ద జీవన్ రెడ్డి గారు అంబేద్కర్ స్టడీ సర్కిల్ గురించి చెప్పారు. మరి స్టడీ సర్కిళ్ళు ఉమ్మడి జిల్లాకు కూడా పది ఉండే, ఈ జిల్లా కేంద్రమైంది పదకొండు కావాలని చెప్పి అప్పుడున్న మంత్రి గారు కొప్పుల ఈశ్వర్ గారిని, ముఖ్యమంత్రి గారిని పదే పదే అడిగి రెడ్ బిల్డింగ్ తీసి పదకొండవ స్టడీ సర్కిల్ ఎక్కడ పెట్టినామంటే మనం జగిత్యాలని అని చెప్పి చెప్తా ఉన్నాం. అదేవిధంగా బీసీ స్టడీ సర్కిల్ కూడా నా సొంత బిల్డింగ్లో ఫ్రీగా పెట్టి భోజనం కూడా ఏర్పాటు చేసి నడిపించిన కొన్ని సంవత్సరాలు. మరి ఈ రకంగా చేయడం వల్ల శ్రీకాంత్ ఉన్నాడు, ఇక్కడ ఉన్నట్టున్నాడు, అయిపోయాడు. రాజ్ కుమార్ అయితే ఇక్కడే ఉన్నాడు, రాజ్ కుమార్ జోడి ఇప్పుడు లేదు, సాయిబాబా గారు ఇద్దరు కలిసి చాలా గొప్పగా ఈ విద్యా సంస్థలను నడిపారు. చాలా సంతోషం ఉండే, ఎందుకంటే అధికారుల సహకారం లేకుండా మనం అన్ని పనులు చేయలేము. అటు సాయిబాబా గారు ఇటు రాజ్ కుమార్ గారు నడపడం వల్ల ఎంతోమంది పేద విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చిన విషయాన్ని మనందరం గుర్తుంచుకోవాల్సి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా చివరిగా ముగించే ముందు మనందరిలో సమానత్వం ఉండాలంటే చాలా విషయాల్లో మనకు ఉండాలి. ఉదాహరణకు మన చదువు, మన సంస్కారం. మేమంతే మా దేవయ్య సార్ అట్లే చూస్తాం, నరేంద్రరావు సార్ అట్లే చూస్తాం, వేరే తేడా చూడం, ఇద్దరు ఒక్కరిలా చూస్తాం. ఎందుకంటే చదువులో సంస్కారం సమానం. ఆ రకంగా అన్ని విధాలలో ఉండాలి. అట్లే మా తమ్ముడు చెప్పినట్టు పేదవాడిగా జన్మించడం శాపం కావచ్చు, కానీ పేదవాడిగా మరణించద్దన్నట్టు న్యాయంగా సంపాదించే మార్గాన్ని కూడా మా రాజు లెక్క బాగా చదువుకొని ఇంజనీర్ అయ్యి ఆ రకంగా కూడా ఎదగాలని చెప్పి నేను ఒక ఉదాహరణ చెప్పిన తెలియజేస్తూ, అట్లే మా అశోక్ కూడా ఒక న్యాయవాదిగా ఉండి మంచిగా ఉన్నతంగా ఎదిగాడు. ఆ కుటుంబం గురించి కూడా నాకు పరిచయమే బాగా. మరి ఈ రకంగా ఇన్ని విషయాలు ఇక్కడ చర్చకు రావడం నిజంగా చెప్పాలంటే ఇది ఒక అంబేద్కర్ జయంతి ఉత్సవంలా కాదు, ఇది ఒక గొప్ప ఒక సెమినార్ లాగా ఎన్నో విషయాలను ఇక్కడ స్పృశించడం జరిగింది. దీని ద్వారా మా పేట భాస్కర్ తమ్ముడు ఉన్నాడు కదా, సో ఇక్కడ చాలా విషయాలు ఇక్కడ మనం ఒక చర్చ ఉన్నట్టు ఒక సెమినార్ లాగా జరిగింది అని చెప్పి నేను భావిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గౌరవ పూజ్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ఒక మహనీయుడు, భారతదేశ అన్ని వర్గాలకు సమన్యాయం కోసం పోరాడినటువంటి మహోన్నతమైన నాయకుడి యొక్క జయంతి కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో పూట స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ సభాధ్యక్షులు, పెద్దలు, ఈ ప్రాంత ఎన్నో సంవత్సరాల ప్రాంత ప్రజల మనసులో ఉన్నటువంటి నాయకుడు, మాజీ మంత్రివర్యులు, మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి మా సోదరిమణి మున్సిపల్ చైర్పర్సన్ గారు, డిఎస్పి గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ముఖ్యంగా ఏప్రిల్ మాసం అంటేనే మన దేశంలో ఒక పండుగ వాతావరణం మనందరికీ కూడా, అన్ని వర్గాల ప్రజలకు కూడా ఒక మహోన్నతమైనటువంటి ఏప్రిల్ మాసం. ఆ ఏప్రిల్ మాసం మొదలైనప్పటి నుంచి పూజ్య బాబు జగజీవన్ రావు గారి యొక్క జయంతి కానీ, జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవ కార్యక్రమం కానీ, మన రాజ్యాంగ నిర్మాత, మనందరి దైవం, అన్ని వర్గాల దైవం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఇక్కడ ఉన్నటువంటి ఉత్సవ కమిటీకి సంబంధించినటువంటి మా నాయకులు ఎంతో కష్టపడి ఆ ఉత్సవ కమిటీకి సంబంధించిన వ్యవహారం చేస్తున్నటువంటి ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు బండ శంకర్ గారు కానీ, నక్క విజయ విజయ్ గారు కానీ, పేట భాస్కర్ గారు కానీ, ఇంకందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా అన్యత భావించేది అందరు నా తమ్ముళ్ళు కాబట్టి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. చాలా కాలాల మిత్రులందరూ కూడా ఏదైతే మొన్న బాబు గారి యొక్క జయంతి రోజు నన్ను అడగడం జరిగింది.
అన్న ఎన్నో సంవత్సరాలకెళ్ళి పూజ్య బాబు జగన్ గారు విగ్రహం పెట్టాలని చెప్పేసి దేశంలో ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత దేవుడు, ఇలా ఫలాల పరంగా ప్రపంచంలో మేధావి పరంగా ఉన్నటువంటి మహనీయుడు, మరి వారికి వారి నేతృత్వంలో పనిచేసినటువంటి పూజ్య బాబు జగన్ గారి యొక్క విగ్రహం, మరి ఆ వారు వారి కూతురే మీరా కుమారి గారు ఇలా తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి స్పీకర్గా కుర్చీలో కూర్చొని శాసనం చేసినటువంటి ఆ మహనీయురాలు యొక్క తండ్రి యొక్క విగ్రహాన్ని ఈ జిల్లాలో పెట్టాలని చెప్పేసి ప్రతిపాదన వచ్చినప్పుడు మరి ఇక్కడ పెద్దల గౌరవ శాసనసభ్యులు గారు రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రభుత్వ విప్గా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే ఆ వర్గానికి వెళ్ళి అన్నదమ్ముల్లా కలిసినటువంటి మేమందరం దళితులు, అన్నదమ్ముల్లా కలిసినట్టు ముప్పై సంవత్సరాల ఎంఆర్పిఎస్ మందకృష్ణ గారి యొక్క పోరాటం కానీ, ఆ వర్గాలకెళ్ళి మేము సమన్యాయం జరగాలని పోరాటం లోపల సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ను గౌరవ ముఖ్యమంత్రి గారు అమలు చేసినటువంటి సందర్భంలో లోపల మరి ఈ ప్రాంతాల ప్రజల యొక్క మనోభావాలకు సంబంధించిన విషయం లోపల ఆ నిర్ణయం లోపల శాసనసభ్యుడిగా మీరు ఎక్కడ సూచన చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని కూర్చుని మీరు ఎక్కడ ఆలోచన చేస్తే అక్కడ ప్రభుత్వ సోషల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ విగ్రహాన్ని పెట్టించి గొప్పగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజల యొక్క మనోభావాలు గుండెల్లో ఉండే విధంగా మీరు చేయాలని చెప్పేసి నేను శాసనసభ్యుడు గారు రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి నేను మీ వెంబడి ఉంటా. అందరం కలిసిమెలిసిగా ముందుకు వెళ్ళేదాన్ని. ఎందుకంటే నిజంగా ఆ వర్గానికి వచ్చిన వాడిగా నేను ఈరోజు ఎంత గొప్ప రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి సూచనగా చెప్తున్నాను. ఆ రోజు చట్టం చేసే రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు లక్ష్మణ్ కుమార్ను మాట్లాడాలంటే ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం దొరికింది. అంటే నీ జీవితంలో బ్రతుకున్నంత వరకు ఒక చట్టం చేసేటువంటి సమన్యాయం చేసేటువంటి విషయంలో కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశాన్ని బిల్లు రూపకంగా అమలు చేసే లోపల చట్టసభలో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, ఈ జిల్లా వాసిగా, జిల్లా ప్రాంత రాజకీయ ప్రతినిధిగా నాకు అవకాశం దొరకడం అనేది ఈ ప్రాంత ప్రజలు, ధర్మపురి ప్రజలు ఇచ్చిన అవకాశంగా నిజంగా నేను మర్చిపోలేని విషయం అనే విషయం కూడా నేను గుర్తు చేసుకుంటూ, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా మా మిత్రులందరికీ మనం చేసుకుంటున్నాం. చాలా కష్టపడి వచ్చిన వాళ్ళం, కార్యకర్తకి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం, కష్టాలు తెలుసు, ఇబ్బందులు తెలుసు, ఏదో అవకాశం వచ్చింది, అధికారం ఉన్నది కానీ విర్రవీగిపోయే వాళ్ళం కాదు. మన వాళ్ళందరికీ చెప్పేది ఒకటే విషయం రిక్వెస్ట్ చేసేది, మనకు అవకాశం దేవుడు వచ్చినప్పుడు, ప్రజల పరంగా వచ్చినప్పుడు, చట్టపరంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మీ అన్నగా నేను ఇక్కడ వేదిక మీద అందరికీ మనవి చేస్తున్నా. మన ప్రభుత్వ పరంగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా మీరు ఏ పని చెప్పినా కూడా నేను చేసడానికి సిద్ధంగా ఉన్నా. పార్టీలకు అతీతంగా అందరం కలిసిమెలిసిగా ఉందాం. ఇలా పండుగ వాతావరణంలో ఇంత గొప్పగా ఇంత మూడు గంటల దగ్గర దగ్గర ఐదున్నర ఇంత శ్రద్ధతో మనం అందరం వచ్చినామంటే మన దైవుడు, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ యొక్క పండుగ మన అన్నదమ్ములా కలిసి ఉండే విధంగా ఈ వాతావరణం జిల్లాలో ఉండాలి. ఈ జిల్లాలో ఉన్నటువంటి జగిత్యాల జిల్లా యొక్క వాతావరణ నిదర్శనం అంతా కూడా రాష్ట్రం అంతా ఉండే విధంగా మనం అందరం ఉండాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ, మీ లక్ష్మణ్ కుమార్ గారు శాసనసభ్యుడిగా, విప్పుగా మీరు ఎప్పుడు ఏది కోరినా, మీరు ఏది చెప్పినా, మీ సమస్యలు రాతపూర్వకంగా ఇచ్చినా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాననే విషయాన్ని మనవి మనవి చేసుకుంటూ మరొకసారి ఇంత గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్మాణం చేసిన నిర్వాహకులకు మనస్ఫూర్తిగా పేరు పేరున నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.